అందరికీ అస్సలాము అలైకుం. మరి మీకందరికీ తెలుసు, నా పేరు కేఏ ఖాన్. నేను రిటైర్డ్ ఆర్టీసీ ఎంప్లాయీ. మరి ట్రేడ్ యూనియన్లో చాలా కాలంగా పనిచేశాను. ప్రస్తుతం నంద్యాల ముస్లిం జేఏసీలో ఆనరబుల్ అడ్వైజర్గా పనిచేస్తున్నా. మరి మీకు అందరికీ తెలుసు, ఈ మధ్యకాలంలో దేశవ్యాప్తంగా వక్ఫ్ బోర్డుపై మరి రకరకాల చర్చలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఆ వక్ఫ్ బోర్డులో సవరణలు చేయుటకు జేపీసీ నియమించడం జరిగింది. మరి ఆ జేబీ జేపీసీ దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో తిరిగి అభిప్రాయాలు సేకరణ చేసి మరి ప్రతిపక్షాలు మిత్రపక్షాలని భేదాభిప్రాయం లేకుండా అన్ని సంఘాలతో అన్ని మరి వర్గాల వారితో మాట్లాడి వారి అభిప్రాయాలను పరిగణనలో తీసుకొని మరి దాన్ని రిపోర్ట్ తయారు చేయాల్సి ఉండగా, దానికి విరుద్ధంగా మరి ప్రతిపక్షాల నోర్లు నొక్కి వాళ్లను సస్పెండ్ చేసి రకరకాలుగా మరి ఏక ఛత్రాధిపత్యంతో ఆ కమిటీ మరి రిపోర్టును తయారు చేయడం, మరి ఆ రిపోర్ట్లో మరి ఏ ఒక్క సవరణ మరి ప్రతిపక్షాలు కానీ మరి ముస్లిం సంఘాలకు చేసిన సవరణకు ఏమాత్రం ఒప్పుకోకుండా మరి ఆ రిపోర్టు ఇవ్వడం జరిగింది. మరి నేను ప్రశ్నిస్తూ ఉన్నా, మరి ఏదైతే బీజేపీ ఈ మధ్యకాలంలో ఆలయాల్లో మరి పరమతస్తులు ఉండకూడదని చాలా నిక్కచ్చిగా మాట్లాడుతున్నారు. మరి వక్ఫ్ అంటే మరి మన పూర్వీకులు <clears throat> బీదవారి మరి తల్లిదండ్రులు లేని పిల్లలకు చదువులకు మరి వారి <clears throat> శ్రేయస్సు కొరకు తన ఆస్తులను ధారాదత్తం చేయడం, మరి అటువంటి ఆస్తి ఎటువంటి పరిస్థితుల్లో మరి ఎవరైతే ధారాదత్తం చేస్తారో వారు కూడా తీసుకోకుండా మరి కఠిన నియమాలు ఉన్నప్పటికీ అటువంటి వక్ఫ్ ఆస్తి మరి సంరక్షణలో హిందువులకు స్థానం కల్పించడం అనేది చాలా దారుణం, చాలా రాజ్యాంగ విరుద్ధం. మరి వక్ఫ్ ఆస్తి ఏ ఒక్కరి దగ్గర మరి అది అతిక్రమించి తీసుకున్నది కాదు. మరి చాలా ఏండ్లుగా అది మన తాత ముత్తాతలు మరి సమాజ శ్రేయస్సు కొరకు వారి ఉన్న ఆస్తులో మరి దాన్ని దానం చేయడం, అటువంటివి నంద్యాల పట్టణంలో కూడా మనం చూస్తున్నాం. చాలా వక్ఫ్ ఆస్తులు అన్యాక్రాంతమైనాయి. కొన్నిటిని మనం మేల్కొని నిలబెట్టుకోవడం జరిగింది. మరి అటువంటి ఆస్తులను కాపాడుకోవాల్సిన బాధ్యత మరి నంద్యాల ప్రజలే కాదు, యావత్తు దేశ మైనార్టీ సోదరులకు ఉంది. దీంట్లో మతాలు, కులాలు, మరి ఏ ప్రాంతాలు ఏమాత్రం అభిప్రాయం లేకుండా, భేదాభిప్రాయం లేకుండా దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. మరి ప్రజాస్వామ్యం ఇది. ఈ ప్రజాస్వామ్యంలో ఎవరి మతాచారాలు ఎవరి ఆచారాలు వాళ్ళకు ఉంటాయి. మరి దాన్ని అందరం ఒకరి మతాన్ని ఒకరు గౌరవించుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అప్పుడే ఈ ప్రజాస్వామ్యం వెల్లవిరుస్తుంది. దానికి విరుద్ధంగా ఈ బీజేపీ కూటమి ప్రభుత్వం మరి మైనార్టీలపై దాడులు, మరి మైనార్టీ ఆస్తులపై కన్ను వేయడం చాలా దారుణం. దీన్ని ఎటువంటి పరిస్థితుల్లో మరి ముస్లిం సమాజం దీన్ని ఓర్చుకోదు. దీన్ని కాపాడుకోవడకు మరి ఎంతవరకైనా పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. మరి ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా ఎన్నో నిరసనలు, ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి దాన్ని మనమందరము సపోర్ట్ చేయాలి. మరి ఇరవై తేదీ కూడా మరి నంద్యాలలో ఒక ఈ వక్ఫ్ సవరణ చట్టంపై ఒక పెద్ద భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసినారు. దానికి కూడా అందరూ హాజరు కావాలి. మరి మనకు వీలైనంత కాడికి దాన్ని టైం టైం సమయం కేటాయించి దానికి కూడా మనం ముందుండాలి. వక్ఫ్ ఆస్తుల సవరణకు చట్టాన్ని వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా జరుగుతున్న మరి ఆందోళన కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకొని దాన్ని మరి నివారించాలి. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఉందో మరి బీజేపీకి మరి అలయన్స్ అయినప్పటికీ మరి ఎంతో ఆశలతో సీఎం చంద్రబాబు నాయుడు గారు మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత నాకు అని చెప్పిన తర్వాత ముస్లిం సమాజం అంతా ఓట్లు వేసిన తర్వాతనే ఈ ప్రభుత్వం అధికారంలో వచ్చిన సంగతి గుర్తుపెట్టుకోవాలి. మరి అదేవిధంగా రేపు పార్లమెంట్లో కానీ రాజ్యసభలో కానీ ఈ బిల్లుకు వ్యతిరేకంగా ఖచ్చితంగా ఓటేసి ముస్లిం సమాజంలో తన స్థానాన్ని చిర చిరస్థాయిగా పెట్టుకోవాలి. అదేవిధంగా మరి ఏదైతే వైసీపీ పార్టీ ఉందో ఆ పార్టీ కూడా దీన్ని వ్యతిరేకించాలి. ఎటువంటి పరిస్థితుల్లో ఈ బిల్లు ఆమోదం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఈ పార్టీలపై ఉంది. లేకపోతే రాబో కాలంలో ఈ ముస్లిం సమాజం చాలా తీవ్రమైన నిర్ణయాలు తీసుకొని దీన్ని వ్యతిరేకంగా మరి ఎవరు మద్దతు ఇస్తారో వారికే ముస్లిం సమాజం మద్దతు ఉంటుందని దీన్ని మరి అవకాశంగా తీసుకొని ముస్లిం సమాజంను మరి మేలు కోల్పోయే విధంగా చర్యలు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.